నేను సోరకాయ సాంబార్ చేస్తున్నా. కందిపప్పు నానబెట్టుకున్న, ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెట్టిన అనమాట. వేడి నార్మల్ వాటరే అయితే రెండు సార్లు కడిగేసేసి నానబెట్టుకున్నా. తర్వాత పచ్చిమిర్చి అనేది వేసుకున్నా. వేసుకొని ఇప్పుడు మనము ఉడకబెట్టుకుందాము. ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. పెద్ద చింతపండు ఇది నేను నానబెట్టేసేసుకున్న చింతపండు అనేది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నా. ఇది కూడా నానబెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అయ్యింది చూడండి. ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసేసుకుంటున్నా. తర్వాత ఎండుమిర్చి, ఇది పోపుకు సరిపడంత. మళ్ళీ వేగిన తర్వాత మనం ఇది సొరకాయ వేసేసుకున్నాము. సొరకాయ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. తర్వాత ఆనియన్, ఇది క్యారెట్ ఆప్షన్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటా కొంచెం వేగిన తర్వాత వేద్దాం. బాగా వేగాలి, కొంచెం వేగాలి. సౌండ్కి నా సౌండ్ వస్తలేదు. వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనము మిగతాది వేసేసుకుందాం. పసుపు, అల్లం వెల్లి పేస్ట్. అల్లం వెల్లి పేస్ట్ వేసేస్తున్నా. వేసేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని నేను కరివేపాకు అనేది ఇది మొత్తము మసిలి ఇది గ్రేవీ అంతా ఇంట్లోకి వచ్చేస్తుంది కదా, అప్పుడు తీసేయచ్చు అనేసి సాంబార్కి అయితే కట్టనే వేసేసుకుంటా ఇట్లనే. చూడండి చూడండి టమాటా వేసేద్దాము. టమాటా అనేది కొంచెం ఇది ఉడికిన తర్వాత వేసుకుంటేనే తొందరగా మగ్గిపోతుంది కదా టమాటా, అందుకని కొంచెం లాస్ట్కి వేసేసుకున్నా. చింతపులుసు అనేది ఇది మొత్తం రసం తీసుకొని నేను వేసేసుకున్నాను. పులుసు పోసుకున్నా కదా, ఇది కొంచెం బాగా మసిలిన తర్వాత పప్పు వేసేసుకుందాం. ఇది దొడ్డుప్పు వేసేస్తున్నా. సాంబార్ కదా, కొంచెం ఇది రాక్ సాల్ట్ అయితేనే బాగుంటుంది. సన్నుప్పు కన్నా దొడ్డుప్పే మంచిగా ఉంటుంది సాంబార్లోకి. ఏవైనా సరే సాంబారు చారు ఏవి చేసినా కానీ దొడ్డుప్పు వేసుకోండి, బాగుంటుంది. అది ఆ టేస్టే వేరు ఉంటుంది.
మంచి త్రీ విజిల్స్కి ఇట్లా ఈ టైప్లో ఉడికిపోయింది. మంచి కందిపప్పు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం అవసరం లేదు, ఇట్లా ఖాళీ చెంచాతో ఇట్లా అంటే అయిపోతుంది, వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం పప్పు వేసేసేద్దాం. ఇప్పుడు వేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసేసుకుంటున్నా, ఎందుకంటే ఇది చిక్కగా ఉంది కదా, దానికోసం అనేసి ఇది చూడండి. మన ఇష్టము, పల్చగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ తిక్కువనే బాగుంటుంది. ఇది సొరకాయ పప్పు చారు అంటే ఇట్లనే బాగుంటుంది. పప్పు వేసేసుకున్నాం కదా, కొద్దిసేపు మరగని, మరిగిన తర్వాత లాస్ట్కి కొంచెం ధనియా పౌడర్ వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే లాస్ట్ ఫైనల్ అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా ధనియాల పౌడర్ వేసేస్తున్నా. కొంచెం ధనియాల పౌడర్ వేసేసి దాని తర్వాత ఇది కొత్తిమీర వేసేసుకుందాం. అయిపోయింది. ఇది సోరకాయ సాంబారు. చెయ్యండి, చూడండి, చెయ్యండి. ఇది సొరకాయ అనేది బాగా ఉడకాలి, ఉడికితేనే టేస్ట్ వస్తుంది అనమాట. మంచిగా ఉడికింది చూడండి, బాగా ఉడకబెట్టిన ఇది.